రోజు పురపాలక సంఘ కార్యాలయంలో నిర్వహించిన కీర్తిశేషులు కేంద్ర మాజీ మంత్రివర్యులు గడ్డం వెంకటస్వామి గారి జయంతి వేడుకలలో పురపాలక సంఘం అధ్యక్షురాలు శ్రీమతి కళా చక్రపాణి ముఖ్యాతిథులుగా పాల్గొన్నారు ఈ సందర్భంగా పురపాలక సంఘం అధ్యక్షురాలు శ్రీమతి కళా చక్రపాణి మాట్లాడారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ మీర్జా వసహత్ తలీబేగ్ వైస్ చైర్మన్ మంచే శ్రీనివాస్ కౌన్సిలర్ సభ్యులు కుడికాల రవికుమార్

గౌరవ చైర్పర్సన్ గారు అలాగే వైస్ చైర్పర్సన్ గారు గౌరవ కౌన్సిల్ సభ్యులు అందరూ ఇక్కడ వారికి ఇవాళ అర్పించడం జరిగింది ఈ కార్యక్రమంతో ముఖ్యంగా మనం ఆయన చేసినటువంటి బడుగు బలహీన వర్గాలకు చేసినటువంటి అభ్యున్నతి వరకు చేసినటువంటి పాలించుకుంటూ వారికి వాళ్ళ ఆత్మహాలు పేర్చుకొని ప్రభుత్వం ద్వారా అధికారికంగా మనం ఈ కార్యక్రమం చేసినాం కాబట్టి వారికి మనం ఇవాళ అర్పించడం జరిగింది ఈ కార్యక్రమం మరి అధికారికంగా ఎకర్సా గారి ప్రపంచంగా ఆయనది అధికారికంగా చేయడం జరిగింది ఆయన పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఆయన బరువు బలైన వర్గాలకు ఎంతోమంది కూడా గురుసలు చలేసుకోవడానికి ఎన్నో భూములు ఇప్పించినటువంటి వ్యక్తి ఆ వ్యక్తికి గడ్డం వెంకటస్వామి అయితే మురుసల వెంకటస్వామి అని పేరు రావడానికి కారణం అక్కడ బడుగు బలైన వర్గాల ఎస్సీ ఎస్టీలకు కూడా ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తి ఆయనను మరి ఆయన చేసినటువంటి సేవలను గుర్తించి ప్రభుత్వం ఈరోజు అధికారికంగా ప్రకటన చేయడం అందరికీ చాలా సంతోషం అదేవిధంగా వారికి మరోసారి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియదు ఈరోజు మున్సిపల్ పరిధిలో మాజీ కేంద్ర మంత్రి నట్టం వెంకటస్వామి జయంతి వేడుకలు తప్పకుండా నీటి కార్యక్రమానికి మున్సిపల్ కమిషనర్ గారు వైస్ చైర్మన్ గారు మున్సిపల్ సమక్షంలో అందరి సమక్షంలో సమర్థిస్తున్నారు అదే ఎందుకంటే వారు బాబాయ్ పన్నో వర్గాలకు ఎన్నో సేవలు అందిస్తూ మరి ముందుకెళ్ళిన మామూలు మరి ఈ ప్రభుత్వము మరి ఎంతో చేయాలని చెప్పగానే మరి ఈరోజు కూడా చేయడం జరిగింది మరొకసారి ఈ కట్టిన అందరికీ జయంతి శుభ